Hello guys, welcome back to our channel Udvi's Lifestyle. నేను ఇప్పుడు మా సిస్టర్ ప్రెగ్నెన్సీ సిరీస్తో రాబోతున్నాను. ఇది బేబీ షవర్ వీడియో అండి. ఇంట్లో చేసుకునే ప్రతి అకేషన్ కూడా డెకోర్ అనేది మేమే చేసుకుంటామండి. ప్రతిదీ హ్యాండ్ మేడ్ కానీ డిఐవై కానీ అన్నీ మేమే చేసుకుంటాము. మేమే పర్సనల్గా ప్రిపేర్ చేసుకుంటాము. ఎక్కడ బయట ఆర్డర్ ఇవ్వడం కానీ ఎవరినైనా పిలిపించి ఇంట్లో డెకోర్ చేయించడం కానీ ఏం చేయము, మేమే చేసుకుంటాం మాకు వీలున్నంత వరకు. డెకోర్ అంతా ప్రిపరేషన్ అయిపోయాక అందరం ఫ్రెష్ అయిపోయామండి. ఫ్రెష్ అయిపోయి మా సిస్టర్ వాళ్ళు కొంచెం ఫొటోస్ తీసుకుంటున్నారు బిఫోర్ ఫంక్షన్ స్టార్ట్ అయ్యే ముందు. అంత గ్రాండ్గా ఏం చేసుకోలేదు, ఇంట్లో సింపుల్గా లిమిటెడ్ పర్సన్స్ని ఇన్వైట్ చేసి చేసుకున్నాము. అండ్ వీళ్ళు ఫొటోస్ తీసుకునే లోపల ఇన్వైట్ చేసిన రిలేటివ్స్ ఒక్కొక్కరు ఒక్కొక్కరు వస్తూ ఉన్నారు. పిల్లలు అయితే సూపర్ ఎగ్జైటెడ్గా ఉన్నారు. ఉద్వి ఒకటి అండ్ పూజిత వాళ్ళ బావ కూతురు ఆ పాప వాళ్ళిద్దరు సూపర్ ఎగ్జైటెడ్గా ఉన్నారు. ఎందుకంటే పిల్లలకి బెలూన్స్ చూడంగానే హ్యాపీనెస్ వచ్చేస్తుంది కదండి. వాళ్ళ ఆ బెలూన్స్ అన్నీ చూడంగానే చాలా చాలా ఎంజాయ్ చేశారు. అండ్ ఇన్వైట్ చేసిన రిలేటివ్స్ అందరూ ఆల్మోస్ట్ వాళ్ళు అందరూ వచ్చేసారండి. అండ్ వచ్చిన వాళ్ళు కూడా టూ పార్ట్స్గా డివైడ్ అయ్యారు, జెంట్స్ ఒక పార్ట్గా, లేడీస్ ఒక పార్ట్గా. ఇంకా ఆబ్వియస్లీ తెలిసిందే కదండి, జెంట్స్ అందరూ ఒక దగ్గర కూర్చుంటే మ్యాక్సిమం పాలిటిక్స్ గురించే ఉంటుంది టాపిక్. అండ్ ఆడవాళ్ళు అందరూ ఒక దగ్గర కూర్చుంటే వాళ్ళు ఒక టాపిక్ అని కాదు, చాలా రకాలు మాట్లాడుకుంటుంటారు. అలా లోపల ఫొటోస్ తీసుకుంటూ ఉంటే పిల్లలు, పూజిత వాళ్ళు ఇంకా వచ్చిన వాళ్ళందరూ ఎవరి డిస్కషన్స్లో వాళ్ళు ఉన్నారు. పిల్లలు వాళ్ళని ఫొటోస్ తీసుకోనీయకుండా మధ్యలో డిస్టర్బ్ చేస్తూనే ఉన్నారు. వాళ్ళు ఫొటోస్ తీసుకునేదానికన్నా Ajay పిల్లల్ని ఆడిపించడమే ఎక్కువ టైం అయింది అక్కడ. అప్పటికే బాగా లేట్ అయిపోయిందంటే అందుకే ఇంకా నేను కేక్ అరేంజ్ చేసేసాను. ఇంకా వాళ్ళని ఎలా ఫొటోస్ తీసుకొని ఇవ్వట్లేదు కదా పిల్లలు అని. యాక్చువల్గా మేము కేక్ డిజైన్ వేరేది అనుకున్నామండి, బట్ షాప్లో వాళ్ళు ఏంటంటే అది కస్టమైజ్ చేయడం చాలా కష్టము అన్నారు. సో ఇంకో ఆప్షన్ లేక ఇది కూడా బాగానే అనిపించి ఈ కేక్ ఆర్డర్ ఇచ్చేసాము. కేక్ అంటే చాలు, అది ఏ అకేషన్ అయినా సరే ఎవరిదైనా సరే ముందు ఉద్వి రెడీ అయిపోతుందండి కట్ చేయడానికి. ఉద్వి రెడీ అయ్యేది కాక అందరిని పిలుస్తుంది. అక్కడ వాళ్ళకన్నా చూడండి, వాళ్ళకన్నా ముందే చేరేసింది కేక్ దగ్గరికి. సో పిల్లలందరినీ గ్యాదర్ చేసి కేక్ కటింగ్ అయితే చేసేసారండి. యాక్చువల్గా బేబీ షవర్ అంటే అబ్రాడ్స్లో అయితే బేబీ జెండర్ ఎవరు అనేది రివీల్ చేసేస్తారు కాబట్టి అదొక సస్పెన్స్లో అందరు వెయిట్ చేస్తుంటారు బేబీ షవర్ అంటే. మన ఇండియాలో ఆప్షన్ లేదు కాబట్టి సో ఒక హ్యాపీనెస్ కోసం, ఒక మెమరీ కోసం చేసుకోవడమే. కేక్ కటింగ్ అయిపోయాక వచ్చిన రిలేటివ్స్ అందరు కూడా అక్షంతలు వేసి బ్లెస్సింగ్స్ ఇచ్చారు వాళ్ళకి. బేబీ షవర్ అంటే ఏముంటుందండి, జస్ట్ కేక్ కటింగే కదా. సో టైంపాస్కి ఫన్నీ కోసం గేమ్స్ ఏదైనా అరేంజ్ చేద్దాము అనుకున్నాము. బట్ అన్నీ సిల్లీ గేమ్స్గా అనిపించాయి. అందరు పెద్దవాళ్ళు వచ్చారు కదా, ఆ గేమ్స్ ఆడిస్తే బాగోదు వాళ్ళతో అని ఫైనల్గా మాకు ఈ గేమ్ ఒక్కటే కొంచెం పర్లేదు అనిపించింది. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ బెలూన్స్ తీసుకొని దాంట్లో అంతా pink colour and blue colour arrange చేసాము. ఒక్కొక్కరు ఒక్కొక్కటి బ్లాస్ట్ చేశారు, ఏది మెజారిటీ ఎక్కువ వస్తే అలా అన్నట్టు ఫన్నీ కోసము. సో ఫైనల్గా బ్లూవే ఎక్కువ వచ్చాయి. ఫుల్లీ చూడాలి మరి ఎవరు పుడతారు అన్నది.
సో ఫైనల్గా గేమ్ అయితే అందరు ఆడేశారండి. అప్పటికే మెజారిటీ ఎక్కువ బేబీ బాయ్కే ఉన్నింది. మెయిన్ వాళ్ళకి కూడా సేమ్ గేమ్ అంటే బాగోదని చేంజ్ చేసాము. వాళ్ళిద్దరికి ఏంటంటే చిన్న గ్లాసెస్లో బాయ్ ఆర్ గర్ల్ అని పేపర్స్ వేసి స్లిప్స్ తీపిచ్చాము. సో వాళ్ళకు కూడా బాయే వచ్చింది. సో టోటల్గా మెజారిటీ బేబీ బాయ్కే ఉన్నింది. సో ఫైనల్గా ఫంక్షన్ ఇలా జరిగిందండి. డిన్నర్ ప్రిపరేషన్స్ కూడా ఇంట్లోనే చేశారు. మా మమ్మీ అండ్ పిన్ని వాళ్ళు కలిసి ఐటమ్స్ అన్నీ ప్రిపేర్ చేసేసారు ఈవినింగ్ టైంలో. అప్పటికే చాలా లేట్ నైట్ అయిపోయింది. సో ఇంకా అందరు డిన్నర్ చేసేసాము. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then take care, bye.